బాలమురళి కృష్ణ మాకు బాల్యమిత్రుడే, ఆశా భోంస్లే అక్షరాల అత్త కూతురే, గులాం అలీ అంతటోడు మాకు ఆప్తుడే, ఘంటసాల వంటి వారు ఇంటి ముందరే, స్వచ్ఛమైన సంగీతం అక్షరాల మా హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ ఈ పాట ఎందుకు పాడాను అనేది మీకు వీడియో స్కిప్ చేయకుండా చూసినట్టయితే లాస్ట్లో మీకే అర్థమవుతుంది. అయితే ఇంటికి వచ్చిన తర్వాత వీడియో పెట్టే ఛాన్స్ కాదు, కానీ అట్లీస్ట్ ఎడిట్ చేయడానికి కూడా టైం సరిపోవట్లేదు అనమాట. ప్రజెంట్ ఇప్పుడు నాకైతే మా ఇంట్లో స్పెషల్ డేస్ నడుస్తున్నాయి. ఏంటి స్పెషల్ డేస్ అనుకుంటున్నారా? మన లేడీస్ అందరికీ కూడా జనరల్గా మంత్లీ వచ్చే 3 to 5 special days అయితే ఉంటాయి కదా. సో ఆ స్పెషల్ డేస్లో ఉండే ట్రీట్మెంట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందిలేండి మా పల్లెటూరుల్లో అయితే మాత్రం. సో ఆ ట్రీట్మెంట్లో వచ్చే థర్డ్ డే ట్రీట్మెంట్ అయితే ఇంకా విచిత్రంగా ఉంటుంది, ఒక పండగలా ఉంటుంది అనమాట ఇంట్లో. సో ఆ పండగ మనం వచ్చిందంటే క్లీన్ చేసుకుంటాం కదా, సో ఆ విధంగా క్లీనింగ్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఏంటంటే మేము ఊరొచ్చి 1 వీక్ అవుతుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే టైం కూడా మాకు లేదనమాట. సో మా అమ్మే ఆఖరికి వచ్చి మమ్మల్ని పిలిచింది రండి అని చెప్పి. పిలిస్తే ఇంకా అక్కడికి వెళ్ళాలి కాబట్టి క్లీనింగ్ ప్రాసెస్ అయ్యాక వెళ్తామన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి భోజనం చేసి వస్తాము. సో ఇదంతా చూపిస్తూనే మీతో అయితే ఒక చిన్న విషయం షేర్ చేయడానికి అయితే వచ్చానమాట. సో ఫస్ట్ పాట పాడాను కదా, అంటే ఈ విషయం షేర్ చేసేంత, అంటే విషయం గురించి మాట్లాడేంత పెద్దదాన్ని కాదు, అలా అని మాట్లాడకుండా ఉండేంత చిన్నదాన్ని కాదనమాట. అంటే యూట్యూబ్లో ప్రజెంట్ నేను కూడా ఒక యూట్యూబర్ని కాబట్టి నాకు కూడా ఆ విషయం పైన, ఆ టాపిక్ పైన ఒకలా మాట్లాడితే బాగున్ను అని చెప్పి అయితే వచ్చానమాట. సో నా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెషన్లో అయితే చెప్పండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కానీ మీరు క్లిక్ చేసినట్టయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. సో ఫస్ట్ నేను ఎందుకు ఆ పాట పాడాను అంటే, మనది అంటే చెప్పేవాళ్ళు వినేవాళ్ళు కానీ ఉంటే మాత్రం ఇండియా మొత్తం నాదే, నరేంద్ర మోడీ మా తాతయ్య అనేసి అంటారనమాట. అది ఎలా అంటే, అసలు ఈ ఎగ్జాంపుల్ ఎందుకు ఇచ్చాను అంటే, ఇప్పుడు యూట్యూబ్లో నడుస్తున్నదే కాదు, మన భారత్ పాకిస్తాన్ మధ్య operationsindoor అని అయితే ఒక యుద్ధం అయితే జరిగింది కదా. సో దానిపైన millitary అంటే ఫౌజీలో ఉండే వైఫ్స్ అందరూ కూడా వాళ్ళ హస్బెండ్స్ యొక్క బాధను చెప్పుకొని చాలా బాధను అనుభవిస్తున్నారు. వాళ్ళు ఎంతవరకు యుద్ధంలో వాళ్ళు ఎంతవరకు వాళ్ళ ప్రయారిటీ ఉందనేది తర్వాత విషయం పక్కన పెడితే, ఈ ఆడియన్స్కి వచ్చే నష్టం ఏంటో తెలియట్లేదు. అంటే ఇంకా మన దేశంలో ఒకరు
కొంచెం కూలవ్వండి మేడం గారు, చామంతి నవ్వే విసిరే మీరు, కసిరేస్తూ ఉన్నా బాగున్నారు సరదా
అంటున్నారా? నాలా పాటలు వింటూ పనిచేసే వాళ్ళు ఎంతమందో కూడా కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. పాటలు లేకపోతే మాత్రం పనిచేయడం నా వల్ల అయితే కాదనమాట, చాలా కష్టం. సో టాపిక్ చెప్తూ ఆపేశాను కదా. అంటే ఈ దేశంలో ఇంకా ఎంతమంది ఉన్నారంటే పక్కోడు బాగుపడితే చూడలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రోజుల్లో మన గొప్ప మనమే చెప్పుకోవాలి, మన గొప్ప ఇంకొకరు చెప్తారు అని మనం వెయిట్ చేయడం చాలా అసలు పాసిబుల్ కాదనమాట. ఎందుకు అంటున్నారా, ఇప్పుడు మనం ఏదైనా ఒక పని చేసాము అంటే అది ఇంకొకరికి నచ్చినా సరే ఎక్కడో ఉంటారు కోటికో నూటికో మన ఓకే నువ్వు చేసింది మంచి పని అని చెప్పేవాళ్ళు అనమాట. సో వాళ్ళు ఒక్కొక్కరు కూడా ఆర్మీలో ఉండే వాళ్ళు ఒక్కొక్కరు చాలా బాధతో ఈ వీడియోలన్నీ చేస్తుంటే కింద వచ్చే కామెంట్ సెషన్ల వల్ల వాళ్ళు ఎంత నరకం అనుభవిస్తున్నారో నేను అసలు నాకు చాలా బాధ అనిపించింది. నేను కూడా ఒక ఫౌజీలో పనిచేసే ఒక వ్యక్తికి వైఫ్నే అనమాట. సో నేను కూడా రియాక్ట్ అవ్వకుండా ఉండలేకపోయాను. మా వారికి కూడా ఆపరేషన్ సింధూర్ కోసం అని చెప్పి కాల్ బ్యాక్ అయితే వచ్చింది. బట్ నా పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇంకా చెప్తున్నాను కదా, దీని మీద ఆపరేషన్ సింధూర్ మీద ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేంత పెద్దదాన్ని అయితే కాదు. అలాంటివన్నీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తే నెక్స్ట్ మా హస్బెండ్ డ్యూటీకి వాళ్ళ దీనికే అది తప్పు డెసిషన్ తీసుకోవడం అవుతుందన్నమాట. సో నా వీడియో కానీ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.